హలో అందరికీ, ఇవాళ మనం న్యాచురల్గా junnu palu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇవి ఆవువి జున్ను junnu palu. ఫస్ట్ చక్కెర వేసుకొని, తగినంత చక్కెర వేసుకొని కాగబెట్టుకోవాలి పాలని. ఈ విధంగా మరుగుతుంటే ఇలాచి కచ్చపచ్చగా దంచి వేయాలి. వేసి మరిగించుకోవాలి పాలని. ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ ఆవు junnu palu చాలా టేస్టీగా మధురంగా ఉంటాయి. అంతే, ఎంతో సింపుల్గా junnu palu తయారు చేసుకోవచ్చు. ఆవు junnu palu తయారైపోయాయి. అంతే, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఇంకా టేస్ట్.